2025లో అరుణాచలంలో కార్తీక మహాదీపం డిసెంబర్ 3వ తేదీ బుధవారం సాయంత్రం వెలిగించబడుతుంది. ఈ పండుగ 10 రోజుల బ్రహ్మోత్సవాల ప్రధాన ఘట్టం. కార్తీక దీపం వివరాల్లోకి వస్తే, ప్రధాన పండుగ తేదీ డిసెంబర్ 3, 2025 బుధవారం. బ్రహ్మోత్సవం ప్రారంభం నవంబర్ 24, 2025 ధ్వజారోహణంతో మొదలవుతుంది. భరణి దీపం డిసెంబర్ 3వ తేదీ తెల్లవారుజామున సుమారు 4 గంటలకు ఆలయం లోపల భరణి దీపం వెలిగిస్తారు. మహాదీపం అదే రోజు సాయంత్రం సుమారు 6 గంటలకు అరుణాచల కొండపై మహాదీపాన్ని వెలిగిస్తారు. డిసెంబర్ 4, 2025 గురువారం కార్తీక పౌర్ణమి గిరి వలయం చేయడానికి పవిత్రమైన రోజు.